మతిమరుపు పోవాలని డాక్టర్కు చూయించుకున్నాడు. ఇప్పుడు మందులు వాడుతుండు. మరి ఆ మతిమరుపు పోయిందా పోలేదా సూడుండ్రి.
భూలక్ష్మి, నాలుక మండిపాడు కాబట్టే కూరల కారం బాగా వేసినావు గానే.
అయ్యో, కారపొడి అంటే యాదికొచ్చింది. పట్టించి వారం రోజులాయే. రేపు మా అమ్మోళ్ళ ఇంటికాడ ఇచ్చేత్తా.
గీ ఎండల నువ్వేం పోతావే, నేను పోయి ఇచ్చేత్తతి.
నువ్వు నేను నిన్ను నమ్మాలే.
అంటే నా మీద నమ్మకం లేదా అని?
ఇంతకు మా ఊరు పేరు గుర్తుందా నీకు?
తల్లిగారు ఊరన్నా ఆదుకుంటది కావచ్చు కానీ పిల్లనిచ్చిన ఊరు ఆదుకుంటదా అనే భూలక్ష్మి.
సాలుగని ఇంతకీ ఏ ఊరో చెప్పు.
నాకు మతిమరుపు పోయిందే, డాక్టర్ చెప్పినట్టు మందులు వాడుతన్నా, యూట్యూబ్ వాళ్ళు చెప్పినట్టు నువ్వులు బుక్కుతన్నా, ఎవలేదు చెప్తే అది చేత్తన్నా.
హ్మ్, అన్నీ చేస్తున్నావు, నేను మా చూత్తన్నా. సరే, ఊరు పేరు చెప్పు చూత్తా.
పూడూరు.
అబ్బో, మా యాదికున్నది నీకు. సరే, రేపు పోయిచ్చిరా.
ఆ.